హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వాలంటీర్లు ప్రభుత్వానికి ముఖ్యమైన ప్రకటన అంటూ ఏపీలోని వాలంటీర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే చేరే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటరీ వ్యవస్థను కొనసాగించాలని, గౌరవ వేతనం బకాయిలు చెల్లించాలని కోరుతూ ఫిబ్రవరి 17వ తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నట్లు AP volunteers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ హనుమాన్పేటలోని సిపిఐ భవన్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వాలంటీర్లను రెన్యువల్ చేయలేమనే విషయం ఎన్నికల ముందు ముఖ్యమంత్రికి తెలియదా అని సూటిగా ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వాలంటీర్లకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని, గౌరవ వేతనం బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. వాలంటరీ వ్యవస్థ కొనసాగించే అవకాశం లేదని మంత్రి నారా లోకేష్ ప్రకటించడం సిగ్గుచేటన్నారు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకునేంత వరకు ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. సమావేశంలో వాలంటీర్లు షైని, భాను, నరేష్, కళ్యాణ్, అలాగనే దమ్ము రమేష్, స్వప్న, సరోజిని తదితరులు పాల్గొన్నారు.